అప్పటి నుంచి ఫాలో అవుతున్నాం అన్న. ఆ సంవత్సరం అందరూ లాస్ వచ్చినాయి. అది ఒక్క సంవత్సరం 3 ఎకరాల్లోనే మేము 20 లక్షల పంట తీసినాం అన్న.
3 ఎకరాల్లో 20 లక్షలు పంట.
ఉన్న అప్పులు ఒక్క సంవత్సరానికే. ఇంక నేను మెసేజ్ పెట్టినా అన్న మీకు, ఆ గ్రాటిట్యూడ్ మా ఫ్యామిలీ మొత్తం మీకు ఎప్పుడు ఉండదు అన్న
ఇలాంటివి
ఆ.
రుణపడి.
ఇలాంటివి విన్నప్పుడు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఫస్ట్ సంవత్సరం వేసినప్పుడు 3 ఎకరాలకు గాను తను పెట్టుబడులు పెట్టినాడు, బట్ 2 లక్షలు లాస్.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇయర్ నుంచి మన ఏదైతే MB రైతు నేస్తం అనే యూట్యూబ్ ఛానల్ ఉందో ఫాలో అవుతా మందులు స్ప్రే చేస్తూ ఉంటే తనకు వచ్చిన ఇన్కమ్ ఎంత బ్రదర్?
3 ఎకరాలు 20 లక్షలు అన్న.
3 ఎకరాలకు ఖర్చులు పోను 20 లక్షలు వచ్చినాయంట.
రేటు కూడా బాగా వచ్చింది ఆ సంవత్సరం.
రేటు కూడా కలిసి వచ్చింది రైతుకి. తద్వారా ఆయన అప్పులన్నీ తీరిపోయినాయని చెప్పేసి సంతోషంగా చెప్తా ఉన్నాడు.
మీకు కూడా వీడియో పెట్టినా అన్న, మొత్తం పొలంది అంతా పెట్టినాను.
<laughs> ఆ, ఉమ్,
ఇంకా పోయిన సంవత్సరం మా ఫ్యామిలీస్ మొత్తం మీ వీడియో ఎవరైతే ఫాలో అయ్యి మీరు చెప్పినట్టు ఇవి అయినా కాదన్నా, మీరు కరెక్ట్ చెప్తారు కదా ఏ స్టేజ్కి ఏ మందు కొట్టాలా ఏదనేది,
ఉమ్,
ఎరువులు
అది అది
అవును.
ఏమయ్యేలా మొత్తం చెప్తారు కదనా, అవన్నీ అట్లనే.
అది వేసేది మొత్తం మా వాళ్ళు మినిమం 25 అన్న.
ఉమ్,
ఇప్పుడు సీజన్ 2043 అంటే ఎవరు రావు, ఆల్మోస్ట్ అందరికన్నా మా వాళ్ళే ఎవరెవరైతే ఫాలో అయినారో మొత్తం సఫారీ.
ఉమ్.
ఇంకా లాస్ట్ టైం
హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్ అండి. సో ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా ఆలూరు తాలూకా హొల్గుందాలయం మండలము అలాగే విలేజ్లో ఉన్నాము. వీళ్ళంతా కనిపిస్తున్న వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్సు. వీళ్ళందరితో ఒకసారి మాట్లాడదాము. వీళ్ళు ప్రజెంట్ ఇప్పటివరకు మిరప పంటలు ఇలా ఉన్నాయి, ఇప్పటివరకు ఎలాంటి పద్ధతులు పాటించారు, నల్లి నల్లతామర అటాక్ అయ్యి మిరప పంటలు మాడిపోయిన సిచ్యువేషన్స్ నుంచి మళ్ళీ ఇలా గ్రీనిష్గా తీసుకొచ్చినారు వీళ్ళు. దానికి గాను వాళ్ళు ఏమేమి మందులు స్ప్రే చేసినారు అనేది ఆ రైతన్నల మాటలోనే విందాము. సో చెప్పండి అన్న, మీ పేరు?
గురునాథ్.
గురునాథ్.
ఆ.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు MB రైతు నేస్తం?
3 సంవత్సరాలు అయింది సార్.
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుండి ఫస్ట్ సారి పట్టింటిని సార్ 2 ఎకరాల పావు 180 సంచులు అయింది అది.
ఉమ్, ఉమ్. 180 సంచులైంది.
ఫస్ట్ సారి నీది
2043.
2043 అన్న.
అదే ఫస్ట్. సరే. అయిన తర్వాత నేను మరి ఇంకా వాడలేదు, మరి చేసాను ఇంకా ఓన్లీ అని వేరే పాలైనాను, డబ్బులు కొద్దిగా ఇది ఉండింది దానికోసం వేరే
ఉమ్, ఓకే.
ఈ సీడ్ అన్న.
ఉమ్,
అది ఫెయిల్ అయింది. అయిన తర్వాత మరి అర్ధం నెలే వేరే వాళ్ళది వాడిన తర్వాత అర్ధం నెలే మరి నీది వాడినాను.
ఫెయిల్ అయింది. ఓకే ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు?
అయిన తర్వాత మరి బాగా వచ్చింది అది. ఫస్ట్ నెల పాలైనాను, ఫస్ట్ నెల పాలైనాను.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతా ఉన్నారా? మామూలుగా ఫస్ట్ నుంచి ఏమేమి మందులు స్ప్రే చేసినారు, ఏది బెటర్గా అనిపించినాయి?
అది టాజ్లాకు మరి ఇంక అదే ఉండదు సార్, నాకు
ఉమ్,
అన్ని కానా మందులు అవి చెప్పేకి
రావు మొత్తం
అంత
రాదనా, మొత్తం ఒకటి మిస్ కాలేదనా,
ఎడ్డెడ్డ మిస్ అయ్యలేదు సార్.
మీ వీడియో ఏ రోజు
మొత్తం
ఒకటే మిస్ కాలేదు.
వస్తే నెక్స్ట్
అన్ని ఒకటి మిస్ కాలేదు, ఒకటి మిస్ కాలేదు.
ఓకే
ఏమంటే నాకు చెప్పేకి రాదు సార్,
గంభీర్ ప్లస్ కూడా వేసినాడు అన్న, గంభీర్ ప్లస్
ఓకే.
ఒక్కటి మిస్ అయ్యలేదు.
వేసినాము.
ఉమ్,
ఏమంటే మనం ప్రాబ్లం ఇంకా ఎక్కువ పట్టేది సార్, రొంత నీళ్ళు కట్టలేదు.
నీళ్ళు ప్రాబ్లం అన్న, వర్షాలు
ఉమ్, ఓకే
ఫస్ట్ పట్టినప్పుడు నెల్లి మొన్న 6 రోజులు అయింది, కాదు 8 రోజులు అయింది సార్ నీళ్ళు పట్టి, అస్సలు కట్టలేదు నీళ్ళు.
ఓకే ఓకే. ఉమ్.
కట్టింటే దాని కథ వేరే ఉండే.
నీళ్ళు తడి
ఇప్పుడు ఈ మిరప పంట ఏదైతే ఉందో నల్లి నల్లతామర అటాక్ అయిందని చెప్పేసి అన్నారు కదా, సో అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఇలా ఉండడానికి కారణం ఏంటో అది చెప్పండి.
అవును సార్, చాలా ముదిరిపోయింది సార్,
చాలా
ఉమ్, ఉమ్,
గైట్లు అయిపోయింది ఇట్లా. చాలా మంది చూసినారు ఆగా చేను కింద ఇంకా ఎక్కువ అయిండే.
వనాలు ఎక్కువ
నేనేమంటే అలెక్స్ 5G కొట్టినాను. అంతకు ముందు ఒకసారి కొట్టినాను. నాకు తెలియదు సార్, గ్రాసి అన్నా లేకుంటే ఫస్ట్ అన్నా గ్రాసి కొట్టాలని తెలియదు. కొట్టి వదిలేసాను, మొత్తం నెల తిని.
గ్రాసియా కొట్టిన తర్వాత కూడా?
లేదు లేదు సార్, ఇదే అలెక్సి 5G వదిలేసినాను, చాలా రోజులు వదిలేసినాను.
కొట్టేసి వదిలేసినాడు అక్కడికి.
అంతకోటి నీళ్ళు తడియలేదు. అప్పుడు మరి నువ్వు చెప్పినావు కదా సార్, అప్పుడు మరి ఎమ్మటినే ఇది కొట్టి గ్రాసి కొట్టినాను.
ఓకే. ఓకే.
అట్లే
మొత్తం క్లియర్.
ఈ రెండు కొట్టేసరికి మొత్తం క్లియర్ అయిపోయింది.
మొత్తం క్లియర్ అయిపోయింది, మొత్తం క్లియర్ అయింది.
క్లియర్ క్లియర్ అయిపోయింది.
చూడండి ఎట్లుండదు గ్రోత్, ఎట్లా
మాడిపోయిన మిరప తోట అంటే ఇది అంత ముందు మొత్తం కొనలు మాడిపోయినాయి. ఇప్పుడు చూస్తే పూత ఎలా ఉంది ఇప్పుడు?
అసలు చూసేటట్లు లేదు సార్.
బ్రహ్మాండంగా ఉంది.
పూత బాగా వచ్చింది కదా సార్, కనపడుతుంది కదా సార్.
ఫుల్ పూత ఫుల్ వస్తుంది.
మల్లెపూల తోట వల్ల ఉందా?
మరి సార్
ఉండలేదు.
ఉండలేదు,
మరి నువ్వు చెప్పినావు కదా బోరాను మగ్నీషియము అది 13 అది అది కొట్టినాను సార్.
అవును. 13045.
ఆ రోజు నేను కొద్దిగా కాపు అది
సెట్ అవుతుంది.
ఇప్పుడు అలెక్సా 5G ఎట్లా పనిచేసిందని చెప్పేసి అంటా ఉన్నారు.
చాలా బ్రహ్మాండంగా వచ్చింది కదా సార్.
సూపర్ రిజల్ట్ అన్న.
ఎట్లా కనపడుతుంది ఏం లేదు సార్, ఎవరు లేదు సార్, నా గ్రోత్ ఉన్నట్లు నా చూడు సార్
ఏమేం తేడాలు కనిపించినాయి అది చెప్పు.
ఎవరో అలెక్సీ 5G కొట్టింటారో వాళ్ళ గ్రోత్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది సార్.
ఒకసారి సార్. కొట్టిన తర్వాత నేను ఏం లేదంటే ఒక అర్ధ మూరికి చెప్పింటాను మొత్తం అలక్సిపోయి ఈ రోజుగా
ఓకే.
మొత్తం అందరు మేమే
అన్నకు చెప్పిన.
ఓకే.
అతని నీ ఫాలోవర్ సార్, అతని కానీ 2 సంవత్సరాలే అతని కానీ మేము 3 సంవత్సరాల నుండి వాడుతూనే ఉండాము.
అవునా? ఓకే.
ఏమంటే మనకి కొద్దిగా
మీకు నల్లి క్లియర్ అయింది, పై ముడత క్లీన్ అయిందా?
అయింది సార్.
పై ముడత కింది ముడత.
అని క్లియర్ సార్ గా ఎట్లొచ్చిండే సార్ సార్
పూత కూడా చూడొచ్చు, చాలా బ్రహ్మాండంగా నీట్గా కనిపిస్తా ఉంది.
ఎట్లుండదు
మల్లెపూల తోట వలె ఉంది. చెప్తా ఉంటాంగా కామన్గా, నేను ఎక్కువ వాడుతూ ఉంటా ఆ పదాన్ని.
లేదు సార్. నాకు అది ఇంకా కొన్ని నువ్వు చెప్పినా మనం మిస్ అయినాం సార్.
సో ఒకసారి గమనించండి, చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. తోట మొత్తం ఇలాగే ఉంది. ఇప్పుడు సాయంత్రం దగ్గర దగ్గర 6 కావస్తా ఉంది టైము.
అవును సార్, అవును
ఓకే, ఒక్క నిమిషం అన్న, మిగతా వాళ్ళకు కూడా టైం ఇద్దాం, ఎందుకంటే అందరు మన సబ్స్క్రైబర్స్ కనుక అందరికీ ఒక్కొక్క నిమిషము ప్రతి రైతు మిత్రులు మాట్లాడాలా.
అవును సార్. ఏం సార్
అన్న చెప్పండి, మీరు మాట్లాడతారా?
మరి అతనికి పెడియా మామ
ఇది పట్టుకోండి, చెప్పండి, ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు, ఏమేమి మందులు బాగా పనిచేసినాయనే చెప్పండి రైతులకి.
పటియా
నేను ఈ సంవత్సరము బాగానే పాలైనాను.
ఇది దగ్గర అనుకో, దగ్గర.
మొన్న మంది అంటే మాది ఇది కాదు, మాది డెబ్బి నారు
ఓకే.
బ్యారీ
ఓకే, బ్యాడిగి.
బ్యాడిగి డెబ్బి చింజంట. అంతకుముందు కొద్దిగా ముదురుండే, కొట్టి 5 రోజులు అయింది. ఇది ఎట్లుంది పైన గోజు అట్లే ఉంది, మంది కూడా అట్లే ఉంది, ఏం ముదురు పోయింది, పింజిలు కూడా దిగుతున్నాయి.
అట్లే ఉంది. ముదురు పోయిందా? పిందెలు దిగుతున్నాయి.
పువ్వు అంటే ఇంకా ఇది ఎట్లా కనబడుతుందో అట్లే కనబడుతుంది.
పూత.
మాది ఇంకా ఈ లెక్క ఉండరాదు మంది. డెబ్బినారంటే అది కొద్దిగా
అది కొద్దిగా తక్కువ సార్, కాపు తక్కువ వస్తుంది అనమాట.
తక్కువ.
వాస్తవమే. ఇప్పుడు డబ్బీలల్లా మందులు సరిగా పనిచేయవని చెప్పేసి అంటారు.
అదే
కనీసం ఒక 10-15 రోజులు అయితే కానీ తేడాలు కనిపించవని చెప్పేసి అంటారు. మరి ఇది స్ప్రే చేసినప్పుడు ఎట్లా కనిపిస్తా ఉంది?
అలెక్సా
ఇది
5G
praise పనిచేసిన తర్వాత సేమ్ ఇది ఎట్లా వచ్చింది అట్లా వచ్చింది మంది,
5G. గ్రోత్.
అట్లా వచ్చింది.
అట్లా వచ్చింది. అంతకుముందు బాగా ఇట్లా ముదురుండే, బాగా నీట్గా వచ్చింది, పూత వస్తుంది, పింజిలు కూడా నిలబడుతున్నావు.
పూత వస్తా ఉందా? ఓకే. రైతులు వాడొచ్చా మరి మిగతా రైతులు?
వాడచ్చు రైతులు. మా మామ చెప్తున్నాం ధైర్యం కూడా కొట్టండి, కొట్టండి అని
మా అంతా మా ఊరే.
3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాం.
చెప్తున్నాము.
ఓకే.
మేము డైరెక్ట్ అన్న దగ్గర పోయి
యాక్చువల్లీ
అన్న దగ్గరే నేను సార్ ఇంకోటి చెప్తాను సార్.
ఈరోజు ఫస్ట్ సారి మాసానికే పోవాలా, ఎందుకంటే ఈ రోడ్డు లైన్ బాగుంది, మన రోడ్డు బాగాలేదని సీదా మామూలు బిగలు చుట్టాలు కావాలా.
Okay okay రైట్, thank you అన్న.
తోలుకోవాలి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, నార్మల్గా మాట్లాడండి, ఇబ్బంది ఏం
నువ్వు చెప్పరా.
మాట్లాడు మాట్లాడు.
లేదు. ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు? మందులు ఎట్లా పనిచేసినాయి?
ఇట్లా పడి ఇట్లా
3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నామన్నా. సుడులన్నీ మాడు పైన కూడా అలక్స్ 5G కొట్టిన తర్వాత బ్రహ్మాండంగా పనిచేసిందన్న.
ఇట్లా కురువతస్
పూత, కాపు, గ్రోత్ ఫుల్ వచ్చిందన్న.
ఓకే, కాప్ సెట్టింగ్ పనికి వస్తుందా?
ఫుల్ రిజల్ట్ అన్న, పక్క రిజల్ట్ అన్న. ఆ చెట్టుకు కూడా బ్రహ్మాండం పనికి వస్తుందన్న, బాగా పనికి వస్తుందన్న.
బ్రహ్మాండంగా పనికి వస్తుంది, రైతులు వాడవచ్చు.
అన్ని వాడచ్చన్న.
ఇవే మందులా మిగతా మందులు కూడా పనిచేస్తున్నాయా?
అన్న. మీరు చెప్పినవన్నీ మేము కొట్టినామన్నా, మిగతా వాడు కొట్టలేదన్న.
డోస్ టు డోస్ ఫాలో అవుతా ఉన్నారా?
అవుతున్నామన్న.
ఓకే,
అన్న మీరు చెప్పిన ఫాలో అయిన తోట ఇది, తోట ఫాలో అయిన ఈడ పక్కన పక్కన ఉంటాయి.
అవి భూమిలో గంభీర్ ప్లేస్ అన్నీ వేసినామన్న.
మీరు చూడండి డిఫరెన్స్ చూపిస్తాం. మీరు మా పక్కన
డిఫరెన్స్ చూడండి సార్.
చూస్తున్నాము. ఒక్క నిమిషం, మీరు ముందు రండి, కొంచెం ముందుకు రండి.
ఉంటది.
సార్ అతనే ఇది
ఒకసారి మాట్లాడండి.
మేము 3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాం అన్న మీ వీడియోస్. ఫస్ట్ సంవత్సరం మేము మా అన్న మిరప తోట పెడదాము అన్నప్పుడు 4 ఎకరాలు వేసినాం. అంటే ఓన్గా మాకు ఏ కోటాలో తెలీదు, 2 లక్షలు నష్టపోయినాం అన్న.
ఫస్ట్ సంవత్సరము.
అందరిలా ఫస్ట్ సంవత్సరం
ఫస్ట్
ఫస్ట్ అవును సార్.
నష్టపోయినాం. ఏం చేయాలో ఏం కొట్టాలో తెలీదు. అప్పుడు నేను ఎక్కువ ఉండిలే ఏమైనా చూద్దాం టెక్నికల్స్ ఎవరైనా యూట్యూబర్స్ అంటే ఫస్ట్ మేము ఫాలో అయినా. ఆ సంవత్సరమే నల్లి అటాక్ అన్న ఫుల్
ఫస్ట్
అవును.
మొత్తం. ఓకే బాగా కాంబినేషన్ బాగా చెప్తున్నాడు అన్న, బాగానే ఉన్నాయని ఫాలో అయినాం. ఫస్ట్ గ్రాసియా, అలెక్టో, సీజ్మేట్ అన్నీ అన్న మీరే సెట్ చేసిన కాంబినేషన్స్. ఇంకా తర్వాత ఇంకా అప్పటి నుంచి ఫాలో అవుతున్నాం అన్న. ఆ సంవత్సరం అందరూ లాస్ వచ్చినాయి. అదొక్క సంవత్సరం 3 ఎకరాల్లోనే మేము 20 లక్షలు పంట తీసినాం అన్న.
3 ఎకరాల్లో 20 లక్షలు పంట
20 ఉన్న అప్పులు ఒక్క సంవత్సరానికే. ఇంకా నేను మెసేజ్ పెట్టినా అన్న మీకు, ఆ గ్రాటిట్యూడ్ మా ఫ్యామిలీ మొత్తం మీకు ఎప్పుడు ఉండదు అన్న రుణపడి.
ఇలాంటివి విన్నప్పుడు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఫస్ట్ సంవత్సరం వేసినప్పుడు 3 ఎకరాలకు గాను తను పెట్టుబడులు పెట్టినాడు, బట్ 2 లక్షలు లాస్. ఆ తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇయర్ నుంచి మన ఏదైతే ఎంబీ రైతు నేస్తం అనే యూట్యూబ్ ఛానల్ ఉందో ఫాలో అవుతా మందులు స్ప్రే చేస్తూ ఉంటే తనకు వచ్చిన ఇన్కమ్ ఎంత బ్రదర్?
3 ఎకరాలు 20 లక్షలు అన్న.
3 ఎకరాలకు ఖర్చులు పోను 20 లక్షలు వచ్చినాయంట.
రేటు కూడా బాగా వచ్చింది ఆ సంవత్సరం.
రేటు కూడా కలిసి వచ్చింది రైతుకి. తద్వారా ఆయన అప్పులన్నీ తీరిపోయినాయని చెప్పేసి సంతోషంగా చెప్తా ఉన్నాడు.
మీకు కూడా వీడియో పెట్టినా అన్న, మొత్తం పొలంది అంతా పెట్టినాను.
<laughs>
ఇంకా పోయిన సంవత్సరం మా ఫ్యామిలీస్ మొత్తం మీ వీడియో ఎవరైతే ఫాలో అయ్యి మీరు చెప్పినట్టు ఇవి అనే కాదన్నా, మీరు కరెక్ట్ చెప్తారు కదా ఏ స్టేజ్కి ఏ మందు కొట్టాలా ఏదనేది,
ఎరువులు
అది.
అవును.
ఏమయ్యేలా మొత్తం చెప్తారు కదన్నా, అవన్నీ అట్లనే
అది వేసేది మొత్తం మా వాళ్ళు మినిమం 25 అన్న. ఇప్పుడు సీజన్ 2043 అంటే ఎవరు రావు, ఆల్మోస్ట్ అందరికన్నా మా వాళ్ళే ఎవరెవరైతే ఫాలో అయినారో మొత్తం సఫారీ. ఇంకా లాస్ట్ టైంలో సఫారీ కొట్టినామన్నా, సఫారీ కానీ బాక్సర్ కానీ ఫస్ట్లో అయితే మామూలుగా మాది వరి మడి తీసి ఎక్కువ లాభం రాదని ఇది చేసినాం.
తోట వేసినారు.
మీరు
మామూలుగా విల్ట్ ఎక్కువ అటాక్ అవుతుంది కానీ తేమ ఎక్కువ పెట్టుకొని
అవును.
ఎక్కువ.
గంభీర్ ప్లస్ మీరు చెప్పిన తర్వాత గంభీర్ ప్లస్ ఇసుకలో వేసినాం. అస్సలు వేరే మామూలుగా వాటర్ నిలబడిన పొలాలు కూడా విల్ట్ వచ్చినాయి. కానీ మాది అస్సలు విల్టే రాలే.
వీళ్ళు రాలేదు.
అస్సలు. ఏందబ్బా ఇది మామూలుగా వరి మడి అసలు వర్షం వస్తేనా మాది ఒకసారి నీళ్ళు కడితే 20 రోజుల వరకు పోదు తడి, అట్లుంటది.
అవును.
అలాంటి పొలాన్ని కూడా అందరు ఆశ్చర్యపోయినారు, ఏంది ఇది అసలు ఇలాంటి పొలాన్ని కూడా విల్ట్.
రోడ్ లెవెల్ తక్కువ ఉండేది సార్ మడికట్టు.
అందరు వేరే వాళ్ళు వర్షాలు ఎక్కువ వచ్చి పోయినాయి, కానీ మాది పోలేదు. ఎందుకంటే గంభీర్ ప్లస్ 2 సార్లు వేసిన పోయినసారి ఫుల్.
2 సార్లు గంభీర్ ప్లస్ వేసినారు.
ఈసారి కానీ వేసినాను సార్ నేను.
ఈసారి కూడా వేసినారా?
ఈసారి కూడా మెయిన్
వేసినాను.
విల్టుందా మరి ఎక్కడన్నా?
లేదు లేదు
వేరుకుళ్ళుడు.
లేదు
మీరు వెతికినా కూడా కనిపించదన్న మాకు
ఆ?
లేదు.
అసలు విల్ట్
ఓకే.
గంభీర్ ప్లస్ ఇది ఉసులోన కలిపి వేసినాను సార్, 2 సార్లు వేసినాను దీనికి.
అనేది రాదు. ఇసుకలో
అయిన తర్వాత ఇంకోటి సార్ అది భూసారి వేసినాను సార్.
భూసారనా?
ఈసారి వరిమడికి వేసినాను సార్.
తేడా కనిపించిందా మరి వేసిన దానికి ఏం దానికి?
వరిమడి తేడా బాగా గంట వచ్చిండేది సార్. అది వరిమడి
అదే
బాగా అంటొచ్చు.
బాగా దెబ్బ వచ్చిండేది.
ఒకటనా అది
ఆహా, వరి మడికి కూడా వేసినారా?
వేసినాను సార్, నేను వేసినాను సార్
ఓకే. రైట్.
మాకు అది రిజల్ట్ అని కాదన్న, మీరు చెప్తే అది ఫాలో అయిపోతాం అంతే.
వరిమడికి దీనికి.
మాకు ఏమంటే అది ఒక నమ్మకం, ఇంకా
అంతేనా?
ఈ యూతులు పత్తిగా నాదే సార్ అది పత్తిగా యూతుల ఆ పత్తికి కానీ నేను ఇది లైక్ ఇది ఇంకోటి అది
కొట్టేస్తాం అంతే.
జేటి కాటు, లైకా జేటి కాటు రెండు స్ప్రే చేసినారా?
జేటి కార్డు 3 సార్లు ఒక మూడే మందులు కొట్టినాను సార్. ఫస్ట్ స్టాప్ మొన్న, ఆయన తర్వాత ఇది లైక్, ఆయన తర్వాత జేటి కార్డు.
లైకా, జేటి కాటు.
ఆడిಗೆ 2.5 ఎకరాలు సార్, నా 38 క్వింటాలు అయింది.
2.5 ఎకరాలు పత్తి చేను 38 క్వింటాలంట. రైతు స్ప్రే చేసింది మూడే మూడు డోసులు పత్తి చేను.
మూడే డోసులు సార్, మూడే
అది ఫస్ట్ మోనో ఎస్టాపు, తర్వాత లైకా, తర్వాత జేటి కాటు.
జేటి కార్డు.
2.5 ఎకరాలకి 38 క్వింటాలు రైతు చెప్తా ఉన్నాడు, నేను కాదు చెప్పేది.
అవును సార్.
సో మిగతా రైతులకు కూడా ఛాన్స్ ఇద్దాం. బ్రదర్ మీరు ఒకసారి మాట్లాడతారా? ముందుకు రండి, ఇబ్బంది ఏం లేదు. ఒక్కొక్కరు మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. యాక్చువల్గా అందరు రైతుల చేనులో వెళ్ళడానికి పాసిబుల్ కాలేదు, బళ్ళారి నుంచి వస్తా ఉన్నాము, లైట్ కూడా ఫెయిల్ అవుతా ఉంది, అందుకనే ఇక్కడనే మీటింగ్ అరేంజ్ చేసాము.
మాకు ఎక్కడైనా ఒక చేను వస్తే చాలు మనకి, అంతే.
అంతేనా? <laughs> చెప్పండి బ్రదర్.
ఎక్కడైనా కూడా అవసరం లేదు. నువ్వు మన ఊరికి వచ్చిందే చాలు.
అన్న నమస్తే అన్న.
నమస్తే, ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు?
మీరు మా ఊరు వస్తారు, మేము 2 ఇయర్స్ అబ్బాయిని.
2 years. Okay, చెప్పండి బ్రదర్.
అసలు మీరు మా ఊరు వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సడన్గా కనుక్కున్నాం
గట్టిగా మాట్లాడండి.
ఫోన్ చేసినారు సార్.
వస్తున్నారు అనేసి.
నేను ఏమంటే నేను సార్ ఎప్పుడు వస్తాడో బిజీ ఉంటాడేమో అనుకున్నాను.
నేను 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా. నాకు అసలు పొలం పనులని టచ్ చేయలేదు. ఎంత జస్ట్ 100కి 0% కూడా లేదు.
ఇదేనా
నేను బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంటే నాది ఎంకామ్ అయిపోయింది.
మళ్ళీ ఉరికాయలు చుట్టేసి
అసలు నాకు ఈ ఫీల్డ్ వర్క్ అనేది టచ్ లేదు. నేను ఎప్పుడైతే ఊరికి వచ్చినానో ఎంబీ యూట్యూబ్ చూసిన అప్పటి నుంచి ఫాలో అవుతున్నా. ప్రతి ఒక్కరు డెబ్బై పొలాలు అన్నీ చెడిపేసినారు లాస్ట్ ఇయర్.
ఓకే.
అది ఇది నల్లి అటాక్ ఎక్కువైంది అనేసి. నేను ఎప్పుడైతే నీ వీడియో చూసినానో నీదే ఫాలో అయినా. ఆ సంవత్సరమే నాకు దాదాపు 20 నుంచి 30 క్వింటాల పంట వచ్చింది.
ఓకే.
అప్పుడు అది కాక 60,000కి అమ్ముకున్నా రేటు. అప్పటి నుంచి నేను కంటిన్యూగా ఫాలో అవుతున్నా.
రేటు కలిసి వచ్చింది, దిగుబడి మంచిగా వచ్చింది, రెండు వచ్చినాయి.
ఆ దిగుబడి బాగా వచ్చింది.
ఓకే.
లాస్ట్ ఇయర్ నుంచి నాకు ఇంకా ఎరువులు కట్టాలు ఎలా ఇవ్వాలా ఏంటనేది కూడా జస్ట్ నాకు 0% నాలెడ్జ్. ఎప్పుడైతే మీ వీడియో చూస్తున్నానో ఏ టైంలో ఏది ఇవ్వాలి, ఎలాంటి టైంలో ఏది ఇవ్వాలి, నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూడడం ద్వారా తెలుసుకున్నది ఒకటే ఒకటి, మొక్కకి ఏ టైంలో ఏది ఇవ్వాలి, అది మాత్రం నాలెడ్జ్ గెయిన్ అయింది నాకు.
ఓకే. రైట్.
దాని ద్వారా నా పంటలు బాగా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
పంటలు బాగా వస్తున్నాయి. రీసెంట్గా ఏ మందులు స్ప్రే చేసినారు?
నేను వచ్చేసి బజుకా అయింది, తర్వాత గ్రాసీ అయింది మీరు చెప్పినట్టు.
ఓకే.
ఒక కాప్ సెట్టింగ్ అయింది. దాదాపు నాకు ఇప్పుడు ఎంత ఉంటుందంటే ఎకరాకి 15 నుంచి 20 క్వింటాల దాకా కాప్ సెట్టింగ్ అయింది.
అయిపోయింది.
ఓకే.
నేను 4 ఎకరాలు పెట్టినా, 2 ఎకరాలు తేజ వెరైటీ, 2 ఎకరాలు ఇండో 5 పెట్టా, నెంబర్ 5.
ఓకే.
అది ఒక్కో దాంట్లో 15 నుంచి 20 క్వింటాలు సెట్ అయింది. గ్రోతింగ్ ఆగిపోయింది. ఆ టైంలో వచ్చినాడు మనోడు అలెక్సా 5G, ఎక్కడ ఉన్నాడో తెలియదు.
<laughs>
ఈయన వచ్చినాడు. ఈ రోజు వెళ్ళినాం తోటకి, ఈయన చూసినాడు, ఆయన చూసినాడు, మొత్తం మల్లెపూ తోట ఈయన చూసినాడు.
అంతేనా?
నేను కూడా చూసాను.
ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి అలెక్సా 5G?
నాలుగు ఒకే రోజు కొట్టినాం.
6 డేస్ అయింది.
6 డేస్ అయింది.
అంటే ఇక్కడ రైతు చెప్తా ఉన్నాడు ఆల్రెడీ కాప్ సెట్ అయిపోయింది, కింద 15-20 క్వింటాల దాకా ఎకరానికి కాప్ సెట్ అయిపోయింది. అంటే తోట గ్రోత్ ఆగిపోయింది.
గ్రోత్ ఆగిపోయింది.
గ్రోత్ ఆగిపోయిన తర్వాత మీరు అలెక్సా 5G spray చేస్తే ఇప్పుడు మీకు గ్రోత్ వచ్చింది.
అవును, గ్రోత్ అండ్ పూత వచ్చింది.
గ్రోత్ అండ్ పూత.
అది సరిగ్గా ఈ టైంలో సెకండ్ కాప్ కోసమే దీన్ని ఫస్ట్ నుంచి నేను స్ప్రే చేయలే. యాక్చువల్లీ ఇది లాంచ్ అయినప్పటి నుంచి దాదాపు మా చుట్టుపక్కల ఏం లేదన్నా కూడా ఒక 50 ఎకరాలు స్ప్రే చేసినారు ఈ మందు. 50 ఎకరాలు స్ప్రే చేసినా కూడా నేను చేయలేదు, ఎందుకంటే నాకు సెకండ్ స్టెప్ కోసమే దీన్ని అట్లానే పెట్టినా.
ఓకే.
పెట్టేసి ఇప్పుడు సెట్ చేసుకున్న బ్రహ్మాండమైన కాపు ఉంది సెకండ్ కాపు. ఇప్పుడు ఇది వేసుకున్న అన్న చెప్పినట్టే నెక్స్ట్ ఒక స్ప్రే చేసుకొని తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి సఫారీ.
సఫారీ నెక్స్ట్. సఫారీ గురించి తెలుసా మీకు?
తెలుసు.
ఎట్లా దేనికి పని చేస్తుంది చెప్పండి ఒకసారి.
సెకండ్ కాప్ సెట్టింగ్ అండ్ flowering అంతా బాగుంటుంది. గ్రోతింగ్ ఆగదు, ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది. మళ్ళీ సెకండ్ కాప్ సెట్టింగ్ బాగా ముడత అంతా క్లియర్ అవుతుంది.
సార్ 6 రోజులు అయింది సార్ అది.
ఆహా, మీరు దీనికి 6 రోజులు అయింది కదా సఫారీ స్ప్రే చేసి?
6 రోజులు. 6 రోజులు.
సేమ్ ఇలానే ఉంటుంది ఏ తోట అయినా కూడా, కన్య తోటనే అది.
ఓకే.
6 దిన
ఈ చేనుకు వచ్చేసి సఫారీ స్ప్రే చేసి 6 రోజులు అవుతా ఉంది.
6 రోజులు అయింది సార్.
సో దానికి గాను గ్రోతింగ్ అండ్ పూత కనిపిస్తా ఉంది ప్రజెంట్.
అవును సార్, ఈ అన్న దగ్గరే సార్ తెచ్చింది ఆదోని.
ఓకే ఓకే, నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు? ముందుకు రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
దా దా బాబు.
మీరేనా?
మాట్లాడు కాదు, చెప్పురా.
సార్ ఫుల్ ఫుల్ ఇది సార్.
లేదు, ఇబ్బంది ఏం లేదు తమ్ముడు, నువ్వు రామ్మా.
దా సార్.
లేడు మా బాబాయ్.
సార్ అంతకు ముందు నేను 2 సంవత్సరాలు ఎమ్నూరులో తెచ్చుకున్నాను పచ్చమికి.
ఆ, ఉమ్,
ఆయన తర్వాత నువ్వు చెప్పినావు కదా సార్ ఆదోనిలో కానీ ఉండదని అంటారు అన్న దగ్గర.
ఆ. వెంకటేశ్వర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్లో తెచ్చుకుంటున్నారు.
నిన్న
అంతకుముందు
అన్ని మందులు కరెక్ట్ అందిస్తున్నాడా మరి మీ సేటు?
ఓ ఓ.
బాగా అందిస్తారు సార్.
ఆ?
మరి లేకుంటే మంది అంతా ఇది అయిపోయింది సార్, ఆకంతా కుదిరిపోయి పని చేస్తున్నా సార్, పని చేస్తున్నా.
ఓకే, మరి ఆయన ఇస్తున్న మందులన్నీ పనిచేస్తున్నాయా పర్ఫెక్ట్గా? చెప్పండి అన్న, మీరు చెప్పండి ఎన్నో.
సార్ ఇదే సంవత్సరం సార్ నేను ఫాలో అయ్యిండేది నేను.
ఓకే.
ఇప్పుడు వరకు బాగుంది సార్.
ఉమ్,
ఫస్ట్ అలెక్సే కొట్టినాను, అది
ఉమ్.
ఎక్స్పోనస్ కొట్టినాను సార్.
ఎక్స్పోనస్
ఓకే, అంటే నల్లి వచ్చినప్పుడు.
ఎక్స్పోనస్ నెల్లు వచ్చిన తర్వాత సార్.
ఆ,
అంతకు ముందని ఈడే చూసి ఒకే పాలై కొట్టినాను, కానీ ఇవే మందులని నాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రోజు నీ ఈడే చూస్తాను, రోజు ఒక అర్ధ గంట అన్నా సెల్లులో చూస్తాను సార్.
ఓకే.
చూసి ఆ మందులు తీసుకొని పోయి కొడతాను.
ఉమ్,
కానీ ఇప్పుడు నెల్లు వచ్చిన తర్వాత ఎక్స్పోనస్ కొట్టినాను, అలాగే సీజ్మెట్ కొట్టినాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత మళ్ళీ ఎక్స్పోనస్ కొట్టినాను, బాగా నీట్గా ఉంది తోట.
ఓకే.
మళ్ళీ మొన్న 5 రోజులు అయింది సార్ ఇది కొట్టి,
అలెక్స్
ఏది?
అలెక్సే.
5G.
అలర్జీ పైజీ సార్.
5 రోజులు అయింది.
5 రోజులు అయింది సార్.
ఏమేం తేడాలు గమనించినావు ఇప్పుడు 5 రోజులల్లా?
5 రోజుల్లోనే ఫుల్ నీట్గా ఏమేమేమో ఎక్కడ ముదరలేదు, ఏమేం లేదు సార్. నీట్గా కాకు ఇట్లా ఉంది.
పూత వస్తుందా మంచిగా?
పూత ఫుల్ వచ్చింది సార్.
నీట్గా గ్రోత్ వస్తా ఉందా?
గ్రోత్ ఫుల్ వచ్చింది. ఇంకా
మరి వేరే రైతులకు చెప్పినారా లేదా?
చెప్పినాం సార్, రోజు ఇంకా అదే ఊర్లో ప్రచారం మనము అలెక్సా 5G కొట్టు, అలెక్సా 5G మనకు తెలిసిన వాళ్ళకల్లా ఫోన్ చేసి
ఆ, ఆ,
చెప్పారు
చెప్పేది సార్.
ఉమ్. మందులు పనిచేస్తున్నాయనే చెప్తున్నారుగా.
బాగా బాగా పని చేసినాం సార్.
ఓకే బ్రదర్, మీరేమైనా మాట్లాడతారా?
మా మొత్తం
లేదు మాట్లాడండి.
ఆ?
మా బంధువులు కూడా
బంధువులు సార్,
ఆ,
బంధువులు యాడ ఊర్లో మా బంధువులు ఎక్కడ ఉన్నారు అక్కడ మాట్లాడండి.
తెక్కలకోట కానీ వచ్చింటారు.
ఆ,
తెక్కలకోట సార్, కర్ణాటక తెక్కలకోట ఇది
అట్లా కాదు, ఏం ఎవరు
ఆ.
సురంగం పక్కన వాళ్ళకి
ఓకే రండి బ్రదర్, మీరు రండి.
మన కాదు, ఎవరు మాట్లాడు? నీవు 20 ఎకరాలు తెచ్చి మాట్లాడరా,
అన్న మా తోట ఒకసారి చూద్దరు.
సార్.
చూద్దాం చూద్దాం, ఇబ్బంది ఏం లేదు, చూసుకుంటూనే పోదాం.
చూద్దాం దా.
కాకుంటే లైట్ ఫెయిల్ అయింది కానీ. సో
సార్ ఇది పంచాయత్ సెక్రటరీ సార్, అతని పంచాయత్ సెక్రటరీ.
చూస్తా ఉన్నారు కదా, ఇది రైతుల దగ్గర దగ్గర. ఆ? అవునా?
అవును,
ఓకే గుడ్, మంచిది. చెప్పండి, ఇప్పుడు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు లాస్ట్గా చెప్పండి.
ఏం లేదన్నా, మీకు ఏవి కొట్టాలా, మీకు ఏం లేదు, అన్ననే గుడ్డిగా ఫాలో అయితే చాలు.
ఆ, ఉమ్,
అన్న చెప్పిన మందులో కొట్టినా కూడా మీరు మామూలుగా ఏం మినిమం మెయింటైన్ చేసినా కూడా ఎకరాకి 20 పైనే మామూలు ఎలాంటిదైనా కూడా, బ్యాడ్ టైప్ అయినా కూడా ఏమైనా కూడా అవి ఎట్లుంటాయంటే ఏ స్టేజ్కి ఏది కొట్టాలో రైతులకు తెలియదు. లాస్ట్ స్టేజ్లో ఇప్పుడు బాగా 90 రోజులు కొట్టేవి ఫస్ట్లో కొడితే ఉపయోగం ఉండదు. అన్న కరెక్ట్ 30 రోజుల్లో ఏది కొట్టాలా, 60 రోజుల్లో ఏది కొట్టాలా, 90 రోజుల్లో ఏది కొట్టాలా, మేము మొత్తం అన్న మీ వీడియో వస్తే చాలా అన్న మొత్తం చూస్తాము.
ఉమ్. ఓకే
ఏమంటే మీరు మాకన్నా లేట్ అన్న వేసింది, మేము ముందుగానే వేసినాం.
రైట్, కరెక్టే. అవును.
మీరు కరెక్ట్ మాకు కర్నూలులో రైతులు తగ్గట్టు చెప్పాలని మీరు ముందుగానే చెప్పినారు.
ఆ.
అడ్రస్లు కరెక్ట్గా మీరు ఏవేవైతే చెప్తారో అవే. ఇంకా
ఆ టైంలో నేను అలా చెప్తే మా తెలంగాణ రైతులు ఇబ్బంది పడతారు కావచ్చు.
లేదన్నా మాది మీరు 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 ఇంకా ఆ విత్తనం వేసింటారు కదా, మాది అప్పుడే నెల రోజుల తోట అప్పుడే.
మాకు ఇబ్బంది ఉంటుంది కదా సార్, బాగా లైన్ చేస్తుంది.
వాస్తవం మీరు చెప్పేది.
మా ఫస్ట్ నల్లి అటాక్ కూడా మాకే అయింది ఫస్ట్లోన
ఫస్ట్ మనకే సార్.
అవునవును అవును. ఇప్పుడిప్పుడు తెలంగాణలో అటాక్ అవుతా ఉంది.
అవును.
అంటే మీ సైడ్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇప్పుడు అటు ఇప్పుడు బ్రహ్మాండంగా వస్తుంది.
అయిపోయిందని ఇప్పుడు గ్రోత్ వస్తుందన్నా, బ్రహ్మాండంగా అవుతుండదు.
ఇప్పుడు కాప్ సెట్ అయితే మస్తు కాప్ సెట్ అవుద్ది.
అన్న. ఇప్పుడు మాది ఆల్రెడీ మాది కూడా కాప్ సెట్ అయ్యి మొత్తం అయిపోయింది. ఇప్పుడు మామూలుగా మీరు ఏం చెప్పినారు, ఆల్రెడీ కాప్ సెట్ అయిన వాళ్ళు యూరియా ఏమన్నారు, మామూలుగా రైతులు ఏమన్నారు, ఏ యూరియా వేస్తే వైరస్ వస్తుంది అది ఇది
ఉమ్.
అట్లా మీరు కరెక్ట్
అన్నారు, భయపడించినారు.
ఈ టైంలో వైరస్ ఏమి ఉండదు.
మీరు చెప్పినందుకు ఎవరు ఏమన్నా కూడా మేము వేసేసినాం.
ఉమ్,
మీరు చెప్పినట్టు మా కట్టలు
ఆల్రెడీ వేసినామన్నా,
ఉమ్,
బాగా వేసేసినాము, బాగా గ్రోత్
గ్రోత్ వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు బాగా ఇప్పుడు ఇంకా నిలబడిపోయింది, ఇంకేం లేదన్నప్పుడు ఇప్పుడు అలెక్సా 5G Super growth వచ్చింది.
ఉమ్.
మరి పూల తోట మాదిరిగా మొత్తం
ಯಾವಾಗ ಯಾವಾಗ
మళ్ళీ పూల తోట మాదిరిగా వస్తా ఉందా?
ఇంకో ఇంకా ఇంకా ఇంకా
సార్. ఆడు బతుకు కొట్టినప్పుడు ఆ కొమ్మ ఆటి నిలబడండి సార్ అది వైరస్ కాదు
ఉమ్, ఉమ్.
అన్న
అవును.
అది
జనవరి వరకు ట్రై చేస్తాం
వైరస్ ఆపుతా ఉందా బజుకా?
బాగా
ఆపుతుంది సార్.
బాగా పనిచేస్తుంది, కొత్త చెట్లకు రానియకుండా.
పనిచేస్తుంది సార్, బాగా పని. అది కొత్త చెట్టుకి రాలేదు
అన్న. ఇంకోటి అన్న, మేము ఫాలో అవుతాం కదా, ఏం రావనా ఆల్మోస్ట్ మేము ముందుగానే మీరు చెప్పిన కొడతాం కదా, ఏ అటాక్ కాదు.
ఓకే.
కరెక్ట్ చెప్పాలంటే ఏ అటాక్ కూడా కాదు, బాగానే ఉంటాయి. బాగుండే తోటలకు కొడుతున్నాం ఇంకా. అంటే మీ చెప్పిన మందులు కొడితే అసలు ఏది వైరస్ రాదు, ముదురు రాదు, ఏది రాదన్న.
ఓకే. అంటే బజూకా ముందే ఎందుకు కొట్టిస్తాము ఆ టైంలో అంటే, ఆ టైంలో వైరస్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ.
అవును సార్.
దోమ ఇప్పుడు 40 నుంచి 70 రోజుల టైంలో తోట ఏపుగా ఎదిగొస్తూ ఉంటుంది. ఆ టైంలోనే దోమ అటాక్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది అధికంగా జరిగే అవకాశాలు ఉంటాయి కనుక ముందే ప్లాన్ చేసి ఉంటాము.
అవును.
ఎస్ఎల్ఆర్ కొట్టించేది అందుకే, ఎఫికాన్ కొట్టించేది అందుకే,
అవునా?
ఎస్ఎల్ఆర్ కానీ కొట్టినాను సార్.
బజూకా స్ప్రెడ్ కాకుండా ఉండేది అందుకే.
మేము ఆల్రెడీ మీరు చెప్పిన కొట్టింటాం కదా, ఏం రావు ఇంకా తోటకి బాగానే ఉంటాయి.
అది. ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ కూడా స్ప్రే చేపించేది అందుకే.
కొట్టినాను సార్.
మామూలుగా రైతులు ఏమనుకుంటారంటే అరే ఏంది రాకముందుకే కొట్టిస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు, కానీ మనం స్ప్రే చేసేది అవి రాకుండా ముందు జాగ్రత్త ఉండడానికి.
ముందు బెస్ట్ కదనా. వచ్చిన తర్వాత చెట్టు ఖరాబ్ అయ్యి కొట్టే కొట్టే కన్నా మీరు చెప్పిన డోసులు ఫాలో అయితే చెట్టు ఏం చెడిపోదన్న, నీట్ ఉంటుంది.
లేదు సార్, అది కొట్టిన కోసం ఏం నీట్గా ఉండదు. చెప్పిన వీడియో చూసే రోజు ఐదే మీద రోజు వస్తాను.
రోన్ఫెన్ కూడా చేశారా డబ్బా?
చేసింది సార్.
పనిచేసిందా
అన్ని డబ్బాలు
ఇది బాగా పని చేసిండే సార్.
మందు మంచిగా? బాగా పనిచేసిందా?
నాకు అప్పుడే నా తడిచ్చినాను అట్లే కరెక్ట్ ఇది
స్ప్రే చేసినారు ఆ టైంలో.
చేసినాను సార్. బాగా వచ్చింది అది గ్రోత్. ఇది తెల్లదోమ కానీ రాలేదు సార్. తెల్లదోమ రాలేదు.
ఇప్పుడు లాస్ట్ సఫారీ స్ప్రే చేసినందుకు ఏ విధంగా అనిపిస్తా ఉంది చెప్పండి, ముగిద్దాం వీడియో.
గ్రోత్ బాగా వచ్చిండే సార్. ఎవరిది లేదు సార్. ఇట్లా చూస్తేగా గ్రోత్ చూడండి సార్, ఒకసారి చూడండి సార్.
ఆయనకి డబ్బాలు ఆయనకి.
సార్ గ్రోత్ ఎవరు లేదు సార్, వేరు సపరేట్ ఉండదు, సపరేట్ ఉండదు సార్. ఇది సఫారీ
గ్రోత్ ఒక్కటైనా పూత కనిపిస్తా ఉందా?
తక్కువ.
పూత కానీ ఎక్కువ వస్తుండదు సార్. 6 రోజులు అయింది.
ఆ రోజులు అయింది కనుక ఇంకో 2-3 రోజులు అయితే ఇంకా బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
నిన్నటి నెల బాగా కనబడుతుంది సార్. నిన్నటి నెల ఎక్కువ కనబడుతుంది పూత
అన్న. ఈయనదే ఒకటి సంఘటన గుర్తుంది. పోయినసారి ఆ కింద సరేనా ఆయనది నల్లి అటాక్ అయిపోయింది. మొత్తం ఎక్స్పర్ట్ ఉంటారు కదా, మామూలుగా మిరపలో ఎక్స్పర్ట్ రైతులు ఉంటారు కదా, ఏది ఇంకా తిరగదు, ఇంకా వదిలేసుకో, ఏం కొడతావు ఏం లేదు వదిలే, అందరు అదే చెప్పేదే.
సార్. ఫస్ట్ సార్
ఆ తర్వాత మేము కూడా మాది అంటే మీ ఫాలో అయ్యి బాగానే ఉండే మాది. తర్వాత ఇంకా అందరూ వదిలేసుకో వదిలేసుకో అన్నారు. వారం రోజులు వచ్చి చూస్తున్నాము, క్లీన్ అయిపోయింది ఇస్త్రీ మాదిరిగా. అన్న ఏమన్నా ఇంత చేంజ్ అంటే బాక్సర్ బాక్సరు అన్న ఇట్లా బాక్సర్ కొట్టినాను, మొత్తం నీట్ అయిపోయింది.
బాగా సార్. ఫస్ట్ సార్ నేను మొట్టమొదటిసారి అవతల చేయను సార్.
అంత షాకింగ్ మేము.
బాక్సరే ఇప్పుడు వారధిగా వస్తా ఉంది ఈ సంవత్సరం.
సార్ 45 రోజులు ఇచ్చినాను, అసలు ఏం టచ్ చేయలేదు చేనుకి.
అవునన్న,
నీరు తడి లేదు, ఏం లేదు. అంత మొద్దు బారిపోయి ఇట్లా అయింది. మీరు తెంపించాను, ఇంక వదిలేస్తాంలే అనుకున్నా.
ఓకే.
కరెక్ట్ అదే టైంలో మీరు చెప్పినారు
అందరూ వదిలేసుకో అని చెప్పినారు. అలాంటి తోట మీరు చెప్పి మొత్తం
సార్. 176 సంచులు అయింది అది తెంపిన తర్వాత.
ఎన్ని ఎకరాలకి?
2 ఎకరాల పావు, 2 ఎకరాల పావు ఏంటంటే ఆ సరే
ఓకే.
అంతా లాస్ట్కి సార్, మొత్తం ఆల్రెడీ ఒకసారి
లాస్ట్కి.
లాస్ట్ సార్.
తెంపి
మొత్తం ఇంకా తోట
ఎవరు రాలేదు ఆ సంవత్సరం, నాది ఒక్కటే వచ్చిండే. నేను శ్రీశైలం పోయి వచ్చినాను ఆ రోజు, నా కొడుకు నేను ఈడే పెట్టినాను సార్. అది చూసినారా లేదా, ఈడే పెట్టి చూపించాను సార్.
నాకు వాట్సాప్ లో పెట్టుంటారు.
మేము ఏదైనా మీకు పెడతాను వాట్సాప్.
అవునవునవును.
45 సార్లు ఉంటే దాంట్లోన 12 సార్లు విల్టు ఇక్కడ నుండి అక్కడికి పోయింది. అది బరీ 33 సార్లకి 176 సంచులైన బరీ 33.
విల్ట్ వచ్చేసింది మొత్తం. Okay okay.
2 ఎకరాల పావులోన. ఫస్ట్ సారి సార్, ఫస్ట్ సారి అదే.
సో ఇదండి వీడియో ఈ రైతులతోని. మీ విలేజ్ పేరు ఏంటన్నా ఏమో మర్చిపోతున్నా.
హొళగుంద.
హొళగుంద ఈ విలేజ్ రైతులు. సో దాదాపు ఇంకా చాలా మందికి తెలియదు అనుకుంటా వచ్చినట్టు.
మా ఫ్యామిలీలోనే ఉన్నారు.
తెలిస్తే సార్, తెలిస్తే ఈ చేను
మొత్తం నిండిపోనా?
ఆ.
ఓకే.
సార్, మా తమ్ముడు చెప్పినాడు, నేను నమ్మలేదు. సార్ ఎప్పుడు వస్తాడప్పా బళ్ళారి ఇట్లా ఇది అవతల ఎక్కువ కదా సార్ ఎమ్మిగనూరు అట్లా వస్తారు.
కోసిగి పాసి అవతలే కదా.
ఆ?
గూడెంకి వచ్చినప్పుడు రావాలా, టైం కాలే.
సరిపోలేదు ఆ రోజు టైం.
రాడ్లే అని నేను కొద్దిగా సార్,
అన్న, మీ ఫాలోవర్స్ ప్రతి ఇంట్లో ఉన్నారు. అంటే మాకు తెలీదు, వాళ్ళు మందులు తెప్పించినప్పుడు తెలుస్తుంది మాకు, ఓ మీరు కూడా తెప్పిస్తున్నారా, మీరు కూడా తెప్పిస్తున్నారా అని.
అన్న, పోం, పోం.
సో అదండి వీడియో. ఇక్కడతో వీడియోని ముగించేద్దాము. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో రైతు వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి. ఓకే.